మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్. ఇది మా ఇంటి దేవుని గుడి అనమాట. చూసేయండి, చాలా నీట్గా రెడీ చేశాను. పళ్ళెం వేసాము, బచ్చాలు, పూనగజ్జికాయలు, పప్పు, అన్నం అన్నమాట. ఇట్లా రెడీ చేసాము. ఈ వీడియోలో అయితే మీకు ఒక పర్సన్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే మా తాత అన్నమాట. ఆయన గురించి మళ్ళీ చెప్తాను. స్పెషల్ పర్సన్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూసేయండి మా తాతయ్య. నేను చూడలేదు ఈయనని, నేను పుట్టే వరకే చనిపోయారనమాట. మా తాతయ్యకి ఇద్దరు భార్యలు. ఈ అవ్వ పేరు వెంకటమ్మవ్వ, ఈమె పేరు పెదనాగమ్మవ్వ. మా శ్యామాను ఈమెతో పోలుస్తారనమాట, కొంచెం ఈమెలాగా ఉంటారని చెప్పి. మా తాతయ్య అప్పట్లోనే చదువుకున్నాడు ఫ్రెండ్స్. నిజంగా ఏదైనా కావాలంటే మా తాత దగ్గరికి వచ్చేవాళ్ళు అనమాట. ఈయన గొప్పతనం అలా ఇలా లేదండి, అంటే పూర్వం వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, వింటూ ఉంటాం అనమాట మంచోడు అని చెప్పి. ఇంకా మా మా తాత చదువుకున్నాడు అని చెప్తాను కదా, దానికి ప్రూఫ్ చూపిస్తా ఆగండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా తాత ఆస్తి. మా మామ చూడండి ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నాడో. పూర్వం బ్యాగ్స్ ఇట్లా ఉండేవంట ఫ్రెండ్స్. డబ్బులు అందుకు దీంతో పెట్టుకొచ్చుకునేవాళ్ళు. చూడండి బ్యాగ్ ఇట్లా తాడొచ్చి ఇట్లా ఉండేదంట. దీంతో ఉన్నాయి చూడండి మా తాతయ్య బుక్స్. చూసారా? మా తాత పేరు అనకల లక్ష్మన్న. ఈ బుక్ కాదు. చూడండి ఫ్రెండ్స్, ఒకటో తేదీ ఏడో నెల తొంభై ఐదు పత్తి విత్తనము వేసిన తేదీ సేను. ఇట్లాంటివన్నీ మా తాత రాసుకున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో జాతర ఎప్పుడు జరిగిందంటే ఫస్ట్ పద్నాలుగో తేదీ మూడో నెల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనమాట జాతర జరిగిందని చెప్పి. ఇది మా తాత చనిపోయినప్పుడు అంటే ఎవరో రాశారు ఇది, మేమైతే కాదు, మా తాత కాదు. మా తాత తొంభై ఎనిమిదిలో చనిపోయాడు ఫ్రెండ్స్, అనకల లక్ష్మన్న.
అప్పుడు బాండ్లు ఉండేవి కాదు ఫ్రెండ్స్, ఇట్లా రాసుకునే వాళ్ళు. తేదీ, క్లియరు, అమౌంట్ ఇట్లా రాసుకునే వాళ్ళు అనమాట. దీంట్లో నేను పుట్టింది లేదు కానీ మా హస్బెండ్ పుట్టింది ఉందన్నమాట. మా తాతకి పద్మావతి మా పెద్దమ్మ, మూడో పెద్దమ్మ అనమాట. పుట్టిన తేదీ కూడా రాసుకున్నాడు చూడండి. పుట్టిన తేదీ, పెండ్లి ఇవన్నీ. ఇది మా మా నాలుగో పెద్దమ్మది అనమాట, శ్యామలమ్మ పెద్దమ్మది. ఇట్లా ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ప నలుగురు పెద్దమ్మలు అయితే ఈమె రెండో పెద్దమ్మది. మా మా మామ వాళ్ళు నలుగురు అన్నమాట. వాళ్ళు పుట్టినది కూడా రాసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. పేరుతో సహా రా అవి వాటితో సహా రాసుకున్నాడు అనమాట. మా మామ అంటే మా కిట్టు మామ గవర్నమెంట్ జాబ్ చేశాడనమాట.
హలో
ఆయన హాస్టల్లో చేరింది కూడా రాసుకున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఒకటో తేదీ పన్నెండో నెల రెండు వేల రెండు ఆది ఆద్ర అనకల పెద్ద ప్రసాద్ ముద్దునూరు హాస్టల్లో చేరినది.
హలో, ఏమే ఏకా బాగా బాగుండరా?
ఇరవై ఒకటి ఐదు తొంభై ఒకటిలో మా మా మామ పాస్ అయిందనమాట.
తిన్నామా?
నెంబర్తో సహా. తాత నువ్వు గ్రేట్ తాత నిజంగా. మా మామకి చిన్నప్పుడు కాదండి ఈ తేదీ అనమాట. అంటే మా మామ కొంచెం కన్ను బాగుండదు అనమాట. అది పుట్టినప్పుడు బాగానే ఉండే. సో కంటికి దెబ్బ తగిలింది కూడా రాసుకున్నారు చూడండి ఫ్రెండ్స్, తేదీతో సహా ఇయర్తో సహా
ఎన్ని సోఫాలు ఉన్నామ్మా?
ఇట్లా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
రేపు రాను, మొన్నాడు వస్తా.
పదహారు పదహారో తేదీ పదో నెల తొంభై మూడులో మా ఆవు దూ ఆవు కోడి దూడని ఈనిందంట చూడండి.
మొన్నాడు కనపడాల పెళ్ళి
శనివారం దూడ ఆవు దూడల జననము.
అమ్మో.
ఇవన్నీ మా తాత క్రెడిట్ అన్నమాట. మా అమ్మ మా నాన్న పెళ్లి రోజు అనమాట. పంతొమ్మిదో తేదీ ఐదో నెల తొంభైలో రామాంజనమ్మ పెళ్లి జరిగినది, అమడాల గ్రామం. మా అమ్మ మా నాన్నది అనమాట ఫ్రెండ్స్. తిరుపతికి వెళ్ళినప్పుడు ఎంత ఖర్చు వచ్చిందో కూడా రాసుకున్నాడు చూడండి. ఎన్నో తేదీ వెళ్ళింది కూడా మా తాత. మైలవరంలో మాకు మిద్దె ఉంది ఫ్రెండ్స్, అంటే నలుగురికి కలిపిందనమాట. అది ఎప్పుడు కట్టినది, ఏ సంవత్సరం కట్టినది కూడా రాశారు చూడండి. మైలవరం మెత్త వేసినది. డబ్బులు తీసుకుంటే ఇట్లా రాసుకునే వాళ్ళంట చూడండి ఫ్రెండ్స్. పత్తిది ఉందన్నమాట మా తాత దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, మా మామూలు ఫస్ట్ అందరు కిందే ఉండేవారు అనమాట. పాతూరులో పైకి చేరింది మా మామూలు చేరింది తే తేదీ అనమాట ఇది ఇరవై రెండు ఎనిమిది తొంభై రెండు అనమాట. అప్పటి బాండ్లు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో. మా తాత ఎంత బాగా రాసుకున్నాడు. మా తాత ఇచ్చిన మెమొరీస్ అనమాట ఇవన్నీ. నేను పుట్టే వరకు లేడనమాట మా తాత, చనిపోయినాడు. నేను అందుకే చూడలేకపోయినా. ఇప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను అనమాట, మా తాత ఉంటే బాగుండు చూసేదాన్ని అని చెప్పి. ఏడో తేదీ పదకొండో నెల తొంభై మూడులో జన్మించాడు చూడండి మా బావ, పెద్ద వెంకటేశులు మా మామ పేరు. తెల్లవారుజామున ఐదు గంటలకు పెద్దంగయ్య కుమారుడు పుట్టిన జనము. ఆదివారం అష్టమి నాడు పుట్టినాడు మా బావ, కానీ అదృష్టవంతుడే. ఇదే అన్నమాట ఫ్రెండ్స్ మా తాత. Thank you so much తాత. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక వీడియో మొత్తం తీసినా ఉంటుంది అనమాట. ప్రతిదీ ప్రతిదీ రాసినాడు అనమాట. ప్రతిదీ తన నలుగురు కూతుర్లకి సంబంధించి, కొడుకులకి సంబంధించి. Thank you so much తాత, నువ్వు చనిపోయిన గుడి మాకు చాలా జ్ఞాపకాలు ఇచ్చావు అనమాట. అంత తెలివైన వాడు మా తాతయ్య. Thank you so much తాత. మా అవ్వలు చూసేయండి ఫ్రెండ్స్, మా ఇంటి దేవతలు, దేవుళ్ళు వీళ్ళు.